రాజధానిలో శాశ్వత సచివాలయ నిర్మాణానికి అడ్డంకులు తొలగిపోతున్నాయి. గత ఐదేళ్లు నీటిలో నానిపోయి ఉన్న శాశ్వత సచివాలయ పునాదులు క్రమంగా బయటపడుతున్నాయి. సుమారు 50 అడుగుల మేర నిలిచిన నీటిలో 90 శాతాన్ని తోడేశారు. నీరు బయటకు పోవడంతో భవన పునాదులు వెలుగు చూశాయి. నాడు వినియోగించిన ఇనుము, కాంక్రీట్ గట్టితనం ఏమాత్రం కోల్పోలేదు. ఈ నీటిని బయటకు తీసేందుకు కూటమి ప్రభుత్వానికి ఇప్పటి వరకు దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. శాశ్వత సచివాలయ భవన పునాదులను చూసిన రాజధాని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్మాణాలను సీఎం చంద్రబాబు త్వరగా పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఇంకా నీళ్ళు లాగటం అవ్వలేదు, నెల అవుతుంది మొదలుపెట్టి నీళ్ళు లాగటం. జగన్మోహన్ రెడ్డి పరిపాలన అరాచకం చేసింది. ఈ రాష్ట్ర ప్రజలు అన్నం కూడా తినలేలా, బో కూడా ఒక పూట తినలేదయ్యా. నేనైతే మాత్రం ఒక పూట తిన్నాను. మరి నీళ్లు చూడండి, ఇంకా ఇంకా లాగాల, ఇంకా నిలబడతాయి. చూడు ఎన్నెన్ని బుట్టలు కట్టారో, ఎంతంత పోల్సులు పోసారో, ఇవన్నీ నీళ్ళలో మరగబెట్టి ఆయన ఇష్టానుసారం చేసి ఆయన మనుషులు పెట్టి ఎంత ఇనుము అమ్ముకున్నాడో, ఎంత సిమెంట్ కట్టలు దోసేశాడు, ఎన్ని రోడ్లు దోషం చేశాడు. నిన్నగా మొన్న కూడా రోడ్లు తోమారు. మేము భూములు ఇచ్చిన రైతులు కూలికి పోతున్నాం, తెలుసా మీకు?
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపం ఏంటంటే ఈ వీటిలో నీళ్లు నిలబెట్టేసి చేపలు పెంచాడండి. ఆయన చేసిన ఘనకార్యం అంత తప్పితే వేరే లేదు. ఈ నీళ్లు లాగించిన తర్వాత మేము ముందుగా ఈ పనికిరావేమో మొత్తం ఆగమైపోతాయని చెప్పి భయపడ్డామండి. నీళ్లు లాగిన తర్వాత ఇనుము కానీ కాంక్రీట్ కానీ ఎక్కడ చిక్కు చెదరకుండా బ్రహ్మాండంగా ఉన్నాయండి. దానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ అమరావతి రైతులుగా మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నామండి.